బ్రదర్, మనకి balayya బాబు సంక్రాంతి బరిలో 2025లో నిలబడబోతున్నారు. జనవరి 12న మనకి CINEMA అయితే రిలీజ్ అయితే అవబోతుంది. ఆల్రెడీ మనకు ఓవర్సీస్లో మొత్తంలో వచ్చేసి బుకింగ్స్ అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. మరి ఇప్పుడు కానీ చూసినట్లయితే daakumaharaj మీద అసలు బజ్ లేదు, అస్సలు హైప్ లేదు, ఈ CINEMA ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది, ఈ CINEMAని ఎవ్వరు చూడరు అని చెప్పేసి నెగిటివ్ ట్రెండ్ అయితే గట్టిగా అయితే మనకైతే వినిపిస్తుంది అనమాట. సో మరి నిజంగానే డాకు మహారాజ్కి మనకి హైప్ లేదా బజ్ లేదా అన్న దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో మనం కానీ చూసినట్లయితే 2 టీజర్లు 2 పాటలు ఇప్పటికే రిలీజ్ అయితే అయ్యాయి. సో మనకి టీజర్ రిలీజ్ అయ్యి మొన్న daakumaharaj teaser release అయింది కదా, సో అది రిలీజ్ అయ్యి 1 మంత్ దానికి 13 మిలియన్ వ్యూస్ అయితే ఉన్నాయి. అలాగే మనకు వచ్చేసి మొన్న Daaku title track title song అయితే రిలీజ్ అయితే చేశారు. సో దానికి వచ్చేసి 3 మిలియన్ వ్యూస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. అండ్ అలాగే మనది ఒక 3 రోజుల ముందు వచ్చేసి చిన్ని సాంగ్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి వచ్చేసి 2.1 మిలియన్ వ్యూస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి నేను వీడియో రికార్డ్ చేసేటప్పటికి. సో వ్యూస్ పరంగా చాలా తక్కువ అన్నమాట ఇవి. సో మనం ఇంతకుముందు వ్యూస్ చూసినా కూడా, అంటే balayya బాబు సాంగ్స్కి చూసినా కూడా సో చాలా ఎక్కువ వ్యూస్ ఉండేటివి. సో వాటితో కంపేర్ చేసుకుంటే టీజర్కి కావచ్చు సాంగ్స్కి కావచ్చు చాలా తక్కువ వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. సరే, వ్యూస్ అయితే అలా ఉన్నాయి, తక్కువగా అయితే ఉన్నాయన్నమాట. మరి నిజంగానే బజ్ ఉందా లేదా అన్న దాని గురించి మాట్లాడుకునే ముందు మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోని చివరి వరకు లాస్ట్ వరకు అయితే చూడండి అన్నమాట. సో మనకి వ్యూస్ పక్కన పెట్టేస్తే బుక్ my షోలో ఇంట్రెస్ట్గా చూసినట్లయితే 121K మాత్రమే అయితే ఉన్నాయన్నమాట. సో మిగతా CINEMAలతో కంపేర్ చేసుకుంటే అంటే gamechanger కావచ్చు, అలాగే మన వెంకటేష్ది ఏదైతే మన సంక్రాంతికి వస్తున్న మూవీ ఉందో దాంతో కంపేర్ చేసుకుంటే డాకు మహారాజ్కి తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. సో మనకి వ్యూస్ కావచ్చు, అలాగే బుక్ my షోలో ఇంట్రెస్ట్ కావచ్చు, వీటిని బట్టి అందరు ఏం చేస్తున్నారంటే నెగిటివ్ ట్రెండ్ అయితే మనకైతే స్టార్ట్ అయితే చేస్తున్నారనమాట. డాకు మహారాజ్కి హైప్ లేదు, బజ్ లేదు, ఈ CINEMA ఆడదు, ఈ CINEMAకి ఎవరు వెళ్ళరు అని చెప్పేసి. సో వాస్తవానికి కానీ వచ్చినట్లయితే మనకు వచ్చేసి ఓవర్సీస్లో ఫస్ట్ ఓవర్సీస్ గురించి మాట్లాడుకుందాం. సో ఓవర్సీస్లో కానీ చూసినట్లయితే మనకి రిలీజ్ చేశారు. టికెట్స్ బుకింగ్ అయితే మరీ స్లోగా లేవు, మరీ హైగా లేవు అనమాట. ఒక మీడియంగా అయితే టికెట్ అయితే మనకైతే తెగుతున్నాయి. సో ఇప్పటి వరకు యూకేలో కానీ చూసినట్లయితే 4500 ప్లస్ టికెట్లు అయితే తెగాయి. అలాగే యూఎస్ఏలో కానీ చూస్తే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఓపెన్ అవ్వలేదు. ఆ యూఎస్ఏలో కూడా మనకు 2230 వరకు అయితే టికెట్లు అయితే తెగాయి అనమాట. ప్రస్తుతానికి మాత్రమే. ఇంకా CINEMA రిలీజ్కి మనకి ప్రీమియర్స్ పడడానికి 14-15 రోజులు టైం అయితే ఉంది. సో ఇలాగ మనకి వ్యూస్ పరంగా చూసినా, ఇంట్రెస్ట్ పరంగా చూసినా, లేకపోతే యూఎస్ఏ యూకేలో ఆ స్లో బుకింగ్స్ చూసినా, సో మనకి ఈ సినిమా మీద బజ్ లేదని అందరైతే అనుకుంటారన్నమాట. సో మనం చూసినట్లయితే సంక్రాంతికి వస్తున్న ఏ సినిమా బుకింగ్స్ కూడా అలాగే అయితే ఉన్నాయన్నమాట. సో అలాగే చాలా స్లోగా మన బుకింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇంకో కారణం కూడా మనం చెప్పుకున్నట్లయితే ఈ బజ్ లేదు, హైప్ లేదు అనడానికి మనం వచ్చేసి, సో అలాగ మన స్లో బుకింగ్స్ కానీ అవన్నీ కానీ ఉండడానికి కారణాలు ఏంటంటే అక్కడ ఓవర్సీస్లో మనకు వచ్చేసి ఎక్కువగా క్రిస్మస్ హాలిడేస్ ఇలా జరుగుతున్నాయి. అలాగే చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి. డిసెంబర్ 20 ఒక 4 సినిమాలు, 25 ఒక 4 సినిమాలు, జనవరి సినిమాలు, సో ఇలాగ అన్ని చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అందరికైతే స్లోగానే అయితే ఉన్నాయన్నమాట. ఒక్క సినిమా అని కాదు, ఏ సినిమా కూడా అలాగే బుకింగ్స్ అయితే ఉన్నాయి. పెద్ద ఫాస్ట్గా అయితే ఏ సినిమా కూడా అయితే లేవు. అలా అని చెప్పేసి సినిమా మీద బజ్ లేదని కాదు. సో మనకు వచ్చేసి ఆ ఇంట్రెస్ట్ కావచ్చు, అలాగే వ్యూస్ కావచ్చు, ఇవి పెద్ద లెక్క అయితే కాదు. balayya బాబు సినిమాలకి ఆఫ్లైన్ టికెట్స్ మ్యాక్సిమం ఎక్కువ తెగుతాయి ఆన్లైన్ టికెట్స్ కంటేను. బి కావచ్చు, సి కావచ్చు, ఈ సెంటర్స్ ఎప్పటికైనా సరే మనకు ఖచ్చితంగా ఫుల్ అయితే అవుతాయి. సో ఒకవేళ నిజంగానే బజ్ అయితే లేదు అని అయితే అనుకుందాం అనమాట, సినిమా మీద హైపే లేదు అనుకుందాం. సో సినిమా రిలీజ్ డేట్ అందరికైతే తెలుసు. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత మన బాబీ కానీ నాగవంశీ కానీ ఉన్న కాన్ఫిడెన్స్ కానీ చూస్తుంటే సినిమా ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో చెప్పలేమని చెప్తున్నారు. విజువల్గా చాలా హై ఉంటుందని అయితే చెప్తున్నారు. సౌండ్ కావచ్చు, మనకు సాంగ్స్ కావచ్చు, అలాగే మనకు వచ్చేసి జైలర్, విక్రమ్ లాంటి సినిమాల కంటే పెద్ద సినిమా అయ్యే ఛాన్సులు ఉన్నాయని అయితే చెప్తున్నారు. టిల్ డేట్ వరకు బాబీ వర్క్లో ఇదే బెస్ట్ అని అయితే చెప్తున్నారు అనమాట. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా మారుతాయి, సినిమా జనాల్లోకి ఖచ్చితంగా వెళ్తుంది. సో వాళ్ళు అనుకున్నట్టు సినిమా కానీ ఆ రేంజ్లో ఉంటే మటుకు ఖచ్చితంగా balayya Babu career best movie అయితే అవుతుంది అనమాట. సో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. daakumaharaj అనేది ఖచ్చితంగా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది అనమాట. సో మన మేకర్స్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే మటుకు సినిమా ఏ రేంజ్ ఆడుతుందో అనేది మనకైతే అర్థం కావట్లేదు. సో అన్ని ఎమోషన్స్ అయితే మూవీలు అయితే ఉండబోతున్నాయి అనమాట. డాకు మహారాజ్కి బజ్ ఉన్నా బజ్ లేకపోయినా బ్లాక్ బస్టర్ అవుతుంది అని చెప్పేసి నా నమ్మకం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేనే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.